Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో బుధవారం ఆరాధనకు వచ్చాము. అలాగే ఈ జూన్ నెల చివరి బుధవారం ఈరోజు బాప్తిజాల కార్యక్రమం జరుగుతుంది. ప్రతి నెల కంటే కూడా ఈ నెల అధిక సంఖ్యలో బాప్తిజాలు పొందడానికి చాలామంది దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చున్నారు. మీలో ఇంకా ఎవరైనా బాప్తిజం పొందకపోతే కనుక త్వరపడి బాప్తిజం తీసుకోండి. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. నమ్మి బాప్తిజం పొందిన వారు రక్షించబడతారని లేఖనం సెలవిస్తుంది. ఇంకా ఎంతోమంది విశ్వాసులుగానే ఉంటున్నారు తప్పించి రక్షణ తీసుకోవట్లేదు. దయచేసి ఇంకా రక్షణ పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభు పేరట మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాము, త్వరపడి రక్షణ తీసుకోండి. ఇప్పుడే shalemanna వాక్యం మొదలుపెట్టారు.
అంతేకాదు, మిమ్మల్ని రక్షణలో నడిపించిన వాళ్ళని వదిలేయాలా? మిమ్మల్ని రక్షణలో నడిపించిన వాళ్ళని నిర్లక్ష్యం చేయాలా? వదిలిపెట్టు. వాళ్ళ సహవాసాన్ని విడనాడకు. వాళ్ళు నీకు ఎంతో ఉపకారం చేశారు. నిన్ను రక్షణలో నడిపించే వాళ్ళు నీకు నేను చెప్తున్నా, నీ జీవితాల్లో యేసయ్యకి రుణస్థుడు రుణస్థురాలివి. అలాగే నిన్ను రక్షణలో నడిపించిన వారికి కూడా రుణస్థుడివి, రుణస్థురాలివే. గుర్తుపెట్టుకొని జాగ్రత్త పడాలి. ఓకే, రైట్. ప్రార్థన చేసుకున్నారండి. దయచేసి ప్రార్థన చేస్తారు, మనం రక్షణ పొందుతాం. పాట పాడాలా? ప్రార్థన చేసుకున్నారు, పాట ప్రార్థన.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు వందనాలు. మేము ఆశపడి ఎదురు చూసిన రీతిగా మీ దాసుని మధ్యలో తీసుకుని వచ్చి మరొక తరుణం ప్రభువా మా అందరితో కూడా మీరు మాట్లాడినందుకు వందనాలు. రక్షణ యొక్క విలువను మాకు తేటపరిచినందుకు కృతజ్ఞతలు. మరి మా జీవిత కాలం నాయన. ఆమేన్.
Praise the Lord, హల్లెలూయా. రక్షణ విలువ చెప్పాడు, ఎలా కొనసాగించుకోవాలో చెప్పాడు, మనలో ఉన్న ప్రాచీన స్వభావం ఎలా తొలగించుకోగలమో చెప్పాడు. వీటన్నిటితో పాటు ఇంకొక మాట కూడా చెప్తాను. కొంతమంది బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఉన్నారు. జాగ్రత్త. ఏ క్షణాన లోకాన్ని వదలాలో మనకు తెలియదు, ఎప్పుడు కన్ను మూస్తామో తెలియదు. వచ్చేటప్పుడు మనమే డేట్ తీసుకుంటారు, ఇన్ని సంవత్సరాల ఇంతకాలం నేను ఉంటానని. మనం వేసుకున్న వస్త్రానికైనా ఒక ఆరు నెలల గ్యారంటీ ఇస్తాడేమో బట్టల షాప్ వాడు. ఆ వస్త్రాలు ధరించిన శరీరానికి మాత్రం ముచ్చటగా మూడు రోజులు కూడా గ్యారంటీ లేదు. కాబట్టి యేసయ్య తన ప్రాణం పెట్టి తన రక్తం కార్చి నీకు ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశం. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడి ఉంది.
ఈ మంచి అవకాశాన్ని నువ్వు కోల్పోయావంటే రాబోతున్న నరకాన్ని తప్పించుకోలేవు. దేవుని మాటలు టేక్ it ఈజీగా తీసుకోకుండా సీరియస్గా తీసుకొని, ఇంతవరకు పాపంలో బతికావు, తప్పుడు జీవిత విధానంలో బతికావు, తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే. కాబట్టి దేవుడు అవకాశం ఇచ్చాడు, నా రక్తంలో కడిగేస్తాను రమ్మని. ఇంత సువర్ణ అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని కోల్పోతే రాబోతున్న ఉగ్రత తప్పించుకోలేదు. రేపటి రోజున యేసు ప్రభు నిన్ను పాపం ఎందుకు చేశావు అని అడగడు. నువ్వు చేసావు, అందరూ చేశారు, కానీ వాళ్ళు కడిగేసుకున్నారు కదా, నువ్వు ఎందుకని పాపాన్ని కడిగేసుకోలేదు అని అడుగుతాడు. అప్పుడు నీకు సౌండ్ ఉండదు. కాబట్టి ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా బాప్తిస్మాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే ఈ టైం పోతే రేపు నీదో కాదో తెలియదు కనుక నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం, తస్మాత్ జాగ్రత్త. అన్న నేను సిద్ధపడి వచ్చాను బాప్తిస్మానికి, ఇంకా వెనకడుగు వేసే ప్రసక్తి లేదు, నాకు యేసు కావాలి, దేవుని రాజ్యం కావాలన్నోళ్ళు పైకి లేచి నిలబడండి. బాప్తిస్మం సిద్ధపడి వచ్చిన బిడ్డలందరూ రైట్, దేవునికి మహిమ కలుగును. నాయనా సిద్ధపడ్డ వాళ్ళందరూ నీళ్ళ దగ్గర తీసుకెళ్ళి పదండి, పురుషులు స్త్రీలందరూ పదండి. బాప్తిస్మాన్ని సిద్ధపడిన వాళ్ళందరూ మిగిలిన వాళ్ళు చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. రైట్, మిగిలిన వాళ్ళందరూ పైకి లేచి నిలబడతాయి. మిగిలిన వాళ్ళందరూ పైకి లేచి నిలబడతాయి. మీ నిమిత్తం దైవజనులు ప్రార్థన చేసి ముగిస్తారు. మీరు వారితో కలిసి ప్రార్థనలు ఏకీభవించండి. నేను వెళ్ళి సిద్ధపడిన ఆత్మలకు బాప్తిసం ఇస్తాను. మనం టైంని పోగొట్టుకోవద్దు.
ఇంకా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా రక్షణ కొరకు తటపటాయిస్తుంటే వారితో నువ్వు స్పష్టంగా మాట్లాడి ఉన్నావు కనుక, నేడే రక్షణ దినము కనుక త్వరపడి దైవం సిద్ధంగా ఉన్నారు, నీరు కూడా సిద్ధంగా ఉన్నవి కనుక త్వరపడి రక్షణ పొందినట్లు నీ బిడ్డల హృదయాన్ని ప్రేరేపించండి, సహాయం చేయండి. అత్యాసక్తితో ఇక్కడ సమకూర్చబడిన ప్రతి బిడ్డను పేరు పేరున మీరు దీవించి సమాధాన సంతోషాలు, ఆయురారోగ్యాలు ప్రతి ఒక్కరికి దయచేసి ఆత్మీయ జీవితంలో ఇంత బలాభివృద్ధిని కలిగించి మహిమ పొందమని యేసు christ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడును యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి, సహాయ సహవాసం సమకూడిన మనకును సార్వత్రిక సంఘం అంతటికి తోడై ఉండి ఆ త్రియేక దేవుడు సదాకాలం మనందరినీ నడిపించునుగాక. జరగబోతున్న బాప్తిస్మ కార్యక్రమాన్ని ఆశీర్వాదకరంగా జరిగించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. సమకూర్చబడిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను.
జ్యోతిర్మయుడ దేవ స్వరూపుడ సర్వము ఎరిగిన నా యేసయ్య, మహిమాన్వితుడ మహాఘనుడ. జ్యోతిర్మయుడ దేవ స్వరూపుడ సర్వము ఎరిగిన నా యేసయ్య, మహిమాన్వితుడ మహాఘనుడ.